డియర్ ఫార్మర్స్, ఈరోజు 30 తారీఖు 12/2024 మన సంగెం మండలం ఎలుగూరు విలేజ్లో బాదావత్ లచ్చు మన కళాశీకి సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ దేవసేన బెండ రకం సాగు చేయడం జరిగింది. దాంతోపాటు మిగతా బెండ రకాలు కూడా వేరే కంపెనీ, అదర్ కంపెనీ బెండ రకం కూడా సాగు చేయడం జరిగింది. కానీ ఆ వేరే కంపెనీ బెండ కంటే ఈ దేవసేన బెండ రకం అనేది వాటికంటే ఎక్కువ బ్రాంచెస్ వస్తూ ఒకటేసారి ఒక చెట్టుకి 3 నుంచి 4 కాయలు రావడం జరుగుతుంది. అంటే దీనివల్ల అధిక దిగుబడి రావడం జరుగుతుంది. రెండోది ఏంటంటే కాయ తెంపడం విషయంలో దాంట్లో కొంచెం ఇబ్బందికి గురవుతున్నాడు. దీంట్లో మాత్రము చిన్న కట్టపుల్ల ఇరిగినట్టుగా పట్టపట్ట ఇరుగుతుంది. సో రైతు మాటల్లో విందాము, సాగు చేసిన రైతు మాటల్లో విందాం. బదవత్ లచ్చు గారు, సార్ చెప్పండి సార్, ఎట్లా అనిపించింది? ఈజీగా ఇరుగుతుందా, లేట్గా ఇరుగుతుందా?
ఈజీగానే ఇరుగుతుంది.
ఈజీగా ఇరుగుతుంది. సో ఆడు అంటే గట్టిగా ఇరగకుండా కొంచెం మంచిగా ఇరుగుతుంది. రైతు అభిప్రాయం ఇది. సో బాదావత్ లచ్చు మన కళాశీకి సంబంధించిన అధిక దిగుబడి నుంచి హైబ్రిడ్ దేవసేన బెండ రకం సాగు చేయడం జరిగింది. దాంతోపాటు మిగతా రకాలు కూడా సాగు చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ అల్లుడు హనుమ కూడా మన దేవసేన బెండ, మిగతా రకాల బెండ కూడా సాగు చేయడం జరుగుతుంది. దీనిలో ఈరోజు మనము ఫార్మర్స్ ఫీల్డ్ కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది రైతు రావడం జరిగింది. వాళ్ళ అభిప్రాయం తీసుకుంటున్నాము. నాటిన అంటే సాగు చేసిన రైతు అభిప్రాయం కూడా తీసుకుంటున్నాం. ప్రజెంటు ఇప్పటి వరకు ఇది 23 కోతలు జరిగింది. ముఖ్యంగా దేవసేన బెండ రకంలో కనుపులు చాలా దగ్గర, కనుపులు చాలా దగ్గర, కాయ కోయడం సులువు. అంటే మిగతా దిగుబడిలో రారాజు. గట్టిగా మన ఎలుగురు దాటలేదు. మీరంటే ఒక గట్టు మీద ఉన్నారు అంటారు, మీరు అంటలేరు. చలి పెడతాను చంకలు ఇడవని ముందుగా. కళాసి దిగుబడిలో రారాజు. ఏ రైల్వే స్టేషన్ కూడా దాటలే. దిగుబడిలో రారాజు, దిగుబడిలో రారాజు. Thank you.